రాజుకి జై, బోలో సత్యనారాయణ స్వామి భగవానికి.
జై. జై.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర.
అందరు కూడా బొట్టు పెట్టుకోండి. భర్త భార్యలు ఫస్ట్ భర్తలకు బొట్టు పెట్టండి, తర్వాత భార్యలు మీరు బొట్టు పెట్టండి.
కుంకుమ ఏది? కుంకుమ
అయిపోయా, కుంకుమే లేదు ఇక అన్ని ర- గ- గంట అందుకో.
అందరికి ఇంత కొంచెం ఇచ్చేసి.
ఓం అర్చత ప్రా ఉదపరణ దృష్టి అర్చత ఉందాం.
నువ్వు చదివేదంతా మరి ఎట్లా వస్తుంది పంతులు?
అర్చత ప్రా అర్చత ప్రియమే ధాతు వర్చత అర్చందు పుత్రకా ఉదపురన్న దృష్టి వర్చత అర్చత ప్రా అర్చత. కుంకుమ విస్తరాకులో పోసుకోండి.
ఏయ్.
జై అంటే మంచిగా మనసు నిండా జై అనండి గట్టిగా, బుయ్ బై అనకండి. ఆ.
మేడం.
ఆ.
ఆ, ఏం కదా అట్లా ఎట్లా పడుతుంది అక్క మరి అట్లా.
ఏదంటే వాళ్ళు సూటి చూస్తారు, వాళ్ళకి దొరకదు. దృష్టో భౌజస్సు విదమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యేన మిదం వాదేన సగరేణ రక్ష రక్షాధారణ ముహూర్తస్సు ముహూర్తో వస్తు.
అందరినీ.
ఓం గణానా అంతుమా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్వనవతీరసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి తాం విశ్వరూపాపశవో వదంతి సానో మంత్రే శమోర్జంతుహాన ధేనుర్వాగస్మానుపతిష్ఠుదైతు అయం ముహూర్తః సుముహూర్తో వస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమో. మధ్యలో రెండు వేలే చెయ్యంతా గుటకనల్లా అంత కులుద్ధం అయిపోతుందా? తీసుకొని కళ్ళకు అద్దుకోండి. నేత్రాజమ్యా ఓం కేశవాయ నమః అద్దుకున్నారు. నేత్రాజమ్యా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. అభినయ నామ బ- ఇంటి పేరు ఏం పేరు?
బరియల్.
యజమానస్య బరిగల వంశోద్భవాయ పుల్లయ్య నామధేయస్య ధర్మపత్ని హేమలతా నామ్ని సహ కుటుంబానాం యశ్వంతు నామధేయస్య యజమానస్య కుమారస్య బన్నీ నామధేయస్య సహ కుటుంబస్య పాండవుల గోత్రోద్భవస్య
యశ్వంత్ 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 బన్నీ బన్నీ
మల్లయ్య.
ఈదనూరి వంశోద్భవాయ మల్లయ్య నామధేయస్య ధర్మపత్ని
భయమ్మ.
మయం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ శ్రీ రమాసై
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ రమా సహిత హర హర మహాదేవ శంభో శంకర.
శంకర.
అక్షింతలు దేవుడి దగ్గర వేయి. గణాధిపతి పూజాంగత్వేన కలశారాధనం చ కరిష్యే. కలశైర్గంధ పుష్పాక్షతైరభ్యశ్చ. నీళ్ల చెంబులా కొన్ని అక్షింతలు వేసుకోండి, తెంపకూడదు, పూలే పెట్టుకోవాలి. మంచిగా రెక్కలింపి పెట్టిరు మంచిగా. ఆధవ నిర్విఘ్నేన పరిసమావ్యాప్యర్థం శ్రీమన్మహాగణాధిపతి పూజాంగత్వేన కలశారాధనం చ కరిష్టు. భర్త చేయి పైన భార్య చేయి పెట్టాలి. ఓం మా కలశేషు ధావతే పవిత్రే పరిశిచ్యతే ముక్తైరిఘ్నేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యావహ ప్రాణావ ఆవహ పశవా ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాపస్వరాడ పశ్చందా గుష్యాపో జ్యోతి గుష్యాపో యజో గుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపవోం. చేదియండి, నీళ్ళు తీసుకొని ఆ పీట పైన చల్లండి, వ్రతం పీట పైన.
రెండు పట్టుకో ఇట్లా. ఇట్లా అట్లా పట్టుకో.
కలశోరకైనా పూజా ద్రవ్యాన్ని ఎవరు చల్లనేలే, భార్యాభర్తలు ఎవరన్నా ఇద్దరు కొట్టాడుకోకండి. కలశోరకైనా పూజా తర్వాత మీ పూజా సామాను మీద చల్లండి విస్తరాకు మీద. కలశోరకైనా పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానం చ శిరస్సంప్రోక్ష. తర్వాత మీ తల మీద చల్లుకోండి, నెత్తి పైన మీరు చల్లుకొని మీ భర్తల మీద లేదా భార్యల మీద చల్లండి. కలశోలకైనా పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష నమః. అక్షింతలు గౌరమ్మ దగ్గర వేయండి. ఓం గం గణపతయే నమః. సంయాశిరదాదేవీం గౌరీపుత్ర వినాయకం భక్తవాత్మరే నిత్యం ఆయుష్కామాత సిద్ధయేత్.
నూనెలే పడతాయి నీ కరెక్ట్ గా.
మీరు ఆ పీట పైన వేయొచ్చు, ఏం కాదు. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశారపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకారమగ్ర దేవతాభ్యో నమః.
నూనెలో పడతాయి. ఆ, అట్లే సైడ్ కొంచెం
పూలుంటే పూలు పెట్టండి ఆ పండ్ల దగ్గర. శనైశ్చరాయ నమః. ఓం రాహవే నమః. కేతవే నమః. ఓం ఇంద్రాయ నమః. అగ్నయే నమః. యమాయ నమః. నిరుదయ నమః. వరుణాయ నమః. వాయవ్యాయ నమః. కుబేరాయ నమః. ఈశాన్యాయ నమః. మహాగణపతయే నమః. మహాదుర్గాయ నమః. పృథివ్యే నమః. క్షేత్రపాలక ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. మండపస్థితావాయిత సర్వేభ్యో దేవతాభ్యో నమః. గౌరీ గణపతి దేవతాభ్యో నమః. కదలీఫల కాశ్మీర దగ్గర ఉన్న వాళ్ళు పండ్లు ముట్టుకొని నైవేద్యాలన్నీ కూడా గౌరమ్మకు చూపెట్టండి ఐదు సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మహానైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపాే హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. తాంబూలపూరిత సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. అక్షింతలు వేయండి గౌరమ్మ దగ్గర. మహాగణాజన దీపం దర్శయామి. హారతి కర్పూరం ఉందా? ఇట్లా తిప్పండి చిన్నగా తిప్పుడు, ఆ దీపాల కింద పడగల జాగ్రత్త. మీరు తిప్పి వాళ్ళకి ఇవ్వండి, పక్క వాళ్ళకి చుట్టూ తిరిగి రావాలి అది. మంగళం గణనారాయ మహాయ అమృతత్వాయ దీపతే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం. నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారాన్ సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే
సత్యనారాయణ వ్రతం పాట
ఆ, చెప్తాడు.
ప్రచోదయాత్. తత్పురుషాయ ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి.
శ్రీమన్మహ మళ్ళీ తీసుకోండి మీరు. మంటపదేవతాభ్యో నమః. దాని చుట్టూ నీళ్ళు తిప్పండి మామిడాకుతోటి మీరిద్దరు ఒకటేసారి. నీరాజనం దర్శయామి. చాలుగా ఆ హారతి లోపల దేవునికి చూపెట్టండి, గౌరమ్మకు చూపెట్టండి. ఆ మీరు దండం పెట్టుకుని హారతికి అందరు కూడా హారతికి దండం పెట్టుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
జై.
నీరాజ సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యానం జై కీ జై. రమా రమణ గోవిందో హరి.
సత్యనారాయణ దేవతాయ
దేవతాయ నమః. ఓం నమో నారాయణాయ.
నమో నారాయణార.
జై బోలో సత్యనారాయణ స్వామికి జై.
జై.
మంచిగా దేవుడి దగ్గర అక్షింతలు వేయండి. మంచిగా దేవుడికి దండం పెట్టుకోండి మనసులో. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిర్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనా. సత్యనారాయణ స్వామి దేవతమావాహయామి, స్థాపయామి, పూజయామి, సన్నిధాపయామి. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. పీట పైన నీళ్లు చల్లండి మూడు సార్లు, మామిడాకుతోటి కానీ పువ్వుతోటి కానీ. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు వర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. అట పంచామృత స్నానం. దేవుడి విగ్రహాలు ఉన్నాయేమన్నా? విగ్రహాలు ఓ అక్క
మీరు అడుగుతారా?
తీరా తీరా.
ఆప్యాయస్వ చేయి ముట్టుకో అమ్మా జ్యోతి. ఆప్యాయస్వరమేతుతే విశ్వరసోమ విష్ణయం భవావాజస్య సంగదే గరిక్రావరుణోలకారిషం విష్ణోరశ్వస్య వాజినః సురభిన పుత్రేణ పవిత్రేణ పుతోసూర్యస్య రశ్మవే మధువాదారదాయతే మధుక్షరంతి సింధవా మాతీర్నాథం పౌషధే మధునక్తమదోషతే మధుమత్పార్థివకం రజః మధుధౌర్యస్తునాపితః మధుమాం నో వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యః. మామిడాకులు బయట ఎవరైనా? మధుదౌర్యస్తునాపితః మధుమాం నో ఆడ విద్య తెంపకండి, దర్వాజలు పెట్టి.
నా చేయి పట్టుకో.
మధుబాటారదాయతే మధుక్షరంతి సింధవ మాధ్వేర్నాథం దోషతే మధురక్తముదోషతే. చాలు. మధుదౌర్యస్తునాపితః మధుమాం నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః స్వాధో భవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సహవేదు నామ్నే స్వాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమాగుం అదాభ్యః యా ఫలనేర్యా అఫల అపుష్పయా ఆశ్చ పుష్పినే బృహస్పతే ప్రసూతాస్థానో ముంచన్ భగం మదః సహి రత్నాని దాశుచే సువాదిత విదాపఘాతం భాగం చిత్రమే మహే ఫలం మనోరథం చ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమేషః అదః శాంతిం ప్రయచ్చ మే. కొబ్బరికాయ దగ్గర పెట్టుకో, నువ్వు కొట్టాలి. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఫలోదక పంచామృత స్నానం సమర్పయామి.
తీరావే.
రమా రమణ గోవిందో హరి.
అది ఇక్కడ అమ్మ, అది టిఫిన్ బాక్స్ తీసుకో పాండు, కొబ్బరికాయ కొట్టు, కొబ్బరి నీళ్ళు కూడా టిఫిన్ బాక్స్ లో పోయి అన్ని కూడా. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమతస్సు పారే సర్వాణి రూపాణి విచిచ్చతీరః. నమో నమః. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. అత శుద్ధోదక స్నానం సమర్పయామి. చాలా కొడుతురు కదా మొత్తం ముట్టి ఏం కాదు, అల్లుడేనా? పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయ రహస్యం విపరీతనః సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి.
ఈయన ముట్టి ఇంత పొడుగుండి ఇట్లా పెట్టి వేసుకున్నాను.
ఆయనేతే పరాయనేతే దుర్వారోహంతు పుష్పిణే ప్రదాశ పుండరే ఏకానే సముద్రస్య గృహ ఇమే. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. పువ్వులు పెట్టండి దేవుడి దగ్గర. మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవ ప్రద్యున్మనాయ నమః, అనిరుద్ధాయ నమః. రెండు అగరబత్తీలు ముట్టేయండి అందరు కూడా, రెండు రెండే, ఎక్కువ ముట్టేయకండి. అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అలోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ పరబ్రహ్మణే నమో నమః.
ముట్టినట ముట్టి
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిపోయం ఇంకొకటి అమ్మ.
తిప్పడంలో ఫస్ట్ అంట పంతులు చూడు.
వనస్పతిరసోర్ధుపైనానాగంధే సంయతామాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతికృష్యతాం ధూపమాగ్రా దర్శయామి.
ముట్టి అంటే ఇచ్చేసి
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. దీపాలు పట్టుకో, ఇవి ప్లేట్ పట్టుకో. అందరి నుంచి కందేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోరాదు దివ్యైర్జ్యోతి నమోస్తుతే. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రమాసహిత వీర వెంకట శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. మహానైవేద్యం నివేదయామి. గాయత్ర్యా ఆజ్య సంప్రోక్ష ప్రోక్షా పరిసిద్ధ ఆదాచార్ అమృతారో అస్తు.
బైక్ బైక్
ఇది పట్టుకో, తినేరు పట్టుకోండి, వేసుకున్నారు. దాని మీద నీళ్ళు చల్లండి. నైవేద్యం మీద జ్యోతి ఒక చుక్క నీళ్ళు చల్లమ్మా.
ఆకలి అవుతుంది అని తినరు.
భూర్భువస్వః గాయత్ర్యా ఆజ్య సంప్రోక్ష ఓం భూర్భువస్వః తస్య పితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రత్యయ పట్టుకుంటా. ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతు భరతేన పరిషంచామి అమృతమస్తు అమృతోపసృణమసి స్వాహ. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. అవసరార్థే చూపెట్టు నైవేద్యాలు ఐదు సార్లు చేతి నువ్వు కూడా నువ్వు చూపెట్టి వాళ్ళకి ఇవ్వండి. పక్కన నీళ్ళు చల్లి నైవేద్యాలు చూపెట్టండి. నూనె కింద పెట్టుకోవాలి, చేతికి ఇచ్చుకోవద్దు, కింద పెట్టాలి.
నాకు నీకు బాగాలేదు.
అవసరార్థే నారికేల కదలి ఫల గోధుమ పిష్టాన శర్కరాసహిత మహానైవేద్యం సమర్పయామి. నైవేద్యం మీద నీళ్ళు చల్లండి. ఆ రవ్వ పాయసం మీద, రవ్వ ప్రసాదం మీద చేతితో చూపెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. అమృతాభిధానమసే హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. రమాసహిత వీర వెంకట శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
బాగా నీళ్ళు పెట్టు.
తాంబూలం జాగ్రత్తగా చూపెట్టండి. పూగే బలస కర్పూరేర్ నాగవల్యా దళేర్యుతాం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతికృష్యతాం హిరణ్యగర్భ గర్భస్థం యమ బీజాపి భావసో అనంత పుణ్యఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. తాంబూలపూరిత సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. అధా నీరాజనం దర్శయామి. కొబ్బరి ముక్కల ప్రసాదం తీస్తారు ఎవరన్నా? జబ్బ పెట్టుకో దగ్గర, కత్తి దూసుకో. మళ్ళీ మీరు తీసుకోండి. ఒక చుక్క నీళ్ళు వాటి మీద నీళ్ళు. హర హర మహాదేవ శంభో శంకర.
జై శంకర.
నీరాజనం దర్శయామి. హారతి బిల్ల ముట్టియండి. ఆయ మంగళం. నీరాజనం దర్శయామి. చుట్టూ మళ్ళీ నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారం సమర్పయామి. శేషాచలాయ విద్మహే శ్రీనివాసాయ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. రమా సహిత వీర వెంకట శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతర భారతీయ మంత్రం అంతా అయిపోతుంది మీ దగ్గర, ఇక్కడ రావాలి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతర ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
అది గొంతు అది స్లో మోషన్ ఎట్లా వస్తుంది?
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నీరా మళ్ళీ తీసుకోండి హారతి. దాని చుట్టూ నీళ్ళు ఇప్పండి. నీరాజనం దర్శయానాయన స్వామి రాజా రామచంద్ర భగవాన్ కి, ఆంజనేయ భగవాన్ కి.
జై జై. జై.
అరే ఎక్కడ పోయినా పడుతుందా?
అయితే వద్దు.
నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. దేవుడి దగ్గర అక్షింతలు వేయండి. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యానమావాహనాది షోడశోపచార పూజాం సమర్పయాయ ప్రారంభ. ఇప్పటిదాకా పూజ చేసుకున్నాం. వ్రతంలో ముఖ్యమైనది ఏంటిది? కథలు. కథలు అంటే అధ్యాయాలు. వ్రతంలో ఐదు కథలు ఉంటాయి. దీపావళిలో ఒకటే కథ ఉంటుంది. కథలు అంటే మంచిగా వ్రతం ఎందుకు చేసుకోవాలి, వ్రతం చేయడం వల్ల లాభాలు ఏంది, చేయకపోతే నష్టాలు, ఇట్లా కథలు ఉంటాయి అన్నమాట. ఐదు కథలు ఉంటాయి. వెనకటి కాలంలో దాదాపు పదకొండు కథలు ఉండేవి వ్రతంలో. పదకొండు కథలు చెప్పే వరకు పంతులకు తెల్లారుతుంది, పూసమలకు తెల్లారుతుంది. కాబట్టి వాటిని కుదించి కుదించి ఐదు కథలే చెప్పింది. ఇక రాను రాను కాలంలో ఒకటే కథ ఉంటుంది. దీపావళిలో కూడా ఎన్నో కథలు ఉండే, అది రాను రాను ఒకటే కథ అయింది. వ్రతంలో కూడా ఒకటే కథ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇక మారుతున్న కొద్దీ మంచిగా ఉంటారు.
ఎందుకంటే ఓపికలు ఉంటలేవు ఎవరికి కూడా. ఒక కథలోనే అన్ని కూడా కలుపుతున్నారు పంతులు, మనం అట్లా కలపొద్దు. కాబట్టి ఐదు కథలు ఉంటాయి. ప్రతి కథ కూడా భక్తిగా వింటూ ఉండాలి. కథ అయిపోయిన వెంటనే ఒక జంట కొబ్బరికాయ కొట్టాలి, హారతి ముట్టియాలి. మంచిగా మనసులో దేవుడికి దండం పెట్టుకుంటూ కథ వింటూ ఉండండి. జర ఇబ్బంది అయినా కష్టం వింటే మరొక చెప్తాను. తెలుగులో చెప్తున్నా కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇంగ్లీష్ హిందీలో అంటే మనకు రాదు, మీకు అర్థం కాదు.
జై బోలో సత్యనారాయణ స్వామికి జై.
జై.
ప్రథమోధ్యాయ ప్రారంభ. సూతోవాచ. మొదటి కథ చెప్తున్నా వినండి. ఏకదా నిమిష ఋషయ శౌనకాదాయ అప్రచుమనయా సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వకాలంలో భారతదేశంలో అనేక రకాల అరణ్యాలు ఉండేవి. అరణ్యాలు అంటే అడవులు. వాటిలో పెద్దది ముఖ్యమైనది నైమిషారణ్యము. ఆ నైమిషారణ్యంలో ఒక మహాముని ఉండేవాడు. మహాముని అంటే అందరికంటే పెద్దవాడు, వయసులో పెద్దవాడు, అనుభవం గలవాడు. ఆయన పేరు సూత మహాముని. ఆ సూత మహాముని దగ్గర వేల మంది శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ శౌనకాది మునులు అనేవాడు. ప్రతిరోజు కూడా ఈ సూత మహాముని తన యొక్క శిష్యులకి తనకు తోచినటువంటి విషయాలన్నీ కూడా చెప్పేవాడట. ఈ విధంగా ఉండగా ఒకానొక రోజున ఇట్లా ఆయన శిష్యులు అడుగుతూ ఉంటారు, ఓ సూత మహాముని, మరి ఇప్పటిదాకా ఈ యొక్క అడవిలో అనేక మంది శిష్యులను చూసి ఉంటారు, అనేక మందికి అనేక విషయాలు చెప్పి ఉంటారు కదా, మరి మాకు ఒక చిన్న అనుమానం ఉన్నది. అదేమిటంటే మరి మనమంతా కూడా ఋషులము సాధువులం కాబట్టి మనకు ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు. మరి అదే విధంగా ఈ భూలోకాన మానవులు అనేక రకాల కష్టాలు పడుతున్నారు, అనేక రకాల బాధలు పడుతున్నారు. మరి వారందరూ కూడా సుఖంగా ఉండాలన్నా సంతోషంగా ఉండాలన్నా సరే ఏమైనా వ్రతం చేయాలని చెప్పి అడిగినాడట. అప్పుడు ఆ సూత మహాముని అంటూ ఉంటాడు, ఓ మహామునులారా, నన్ను ఏదైతే విషయాన్ని అడిగారో ఇంతకుముందు కాలంలో కూడా నారదుడు విష్ణుమూర్తి అడిగాడు, ఆ విషయం మీకు చెప్తా అని చెప్పి ఇట్లా చెప్తూ ఉంటాడు. పూర్వకాలం నారదుడు అనేక లోకాలు, మనకు మొత్తం కూడా పద్నాలుగు లోకాలు ఉంటాయి. నారదుడు ప్రతిరోజు కూడా అన్ని లోకాలు తిరిగేవాడు. అట్లా తిరుక్కుంటూ ఒక రోజున భూలోకానికి చేరుకుంటాడు. భూలోకాన పరిస్థితి చాలా దయనీయంగా తయారైందట. ఎట్లాగుందంటే వర్షాలు కురుస్తలేవు, పంటలు పండుతలేవు, కరువు కాటకాలున్నాయి, జనాలకు తిండి గింజలు లేవు, చేద్దామంటే పని లేదు, చేతిలో పైసలు లేవు, మొత్తం కూడా అన్యాయాలు అక్రమాలే ఉన్నాయి, మోసాలు, దొంగతనాలు, నేరాలు, ఘోరాలు మాత్రమే ఉన్నాయట. అంతేకాకుండా ఎక్కడ చూసినా సరే అందరూ కూడా బాధలు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, దరిద్రంతో బాధపడుతున్నారు, అనేక రకాల పాపాలు చేస్తున్నారు. మరి గుళ్ళ సంగతి చూద్దామంటే గుళ్ళు కూడా మొత్తం కూడా శిథిలావస్థలో ఉన్నాయి. అంటే గుళ్ళో దేవుడు ఉన్నాడు కానీ దేవునికి పూజలు లేవు, నైవేద్యాలు లేవు. ఇంట్లో పరిస్థితి కూడా అంతే, పటాలు పెట్టుకున్నారు కానీ ఏ ఒక్క వ్యక్తి కూడా ఇంట్లో దీపం ముట్టిస్తలేడు, పూజ చేస్తలేడు, నైవేద్యాలు చేస్తలేడు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది అనుకుంటా ఆ నారదుడు వైకుంఠానికి చేరుకుంటాడు. వైకుంఠ లోకం అంటే శ్రీ మహావిష్ణువు యొక్క నివాసము. అక్కడ విష్ణుమూర్తి ఇట్లా అడుగుతూ ఉంటాడు నారదుని చూసి, ఓ నారద, నీవెక్కడి నుంచి వస్తున్నావు, లోకాలు ఎట్లా అని చెప్పి ఏం తెలవనట్టు అడిగిండట. అప్పుడు ఆ నారదుడు చెప్తుంటాడు, ఓ ప్రభు జగద్రక్షక, మీరు సర్వాంతర్యాములు, అంటే సమస్త విశ్వంలో ఎక్కడ చూసినా మీరే ఉంటారు. ఏ చెట్టున గాని పుట్టన కానీ రాళ్లల్లో, నీళ్ళల్లో, గాలిలో మొత్తం కూడా సర్వాంతర్యాములుగా మీరే వ్యాపించి ఉంటారు. మరి మీకు తెలవకుండా ఈ యొక్క విశ్వంలో ఏ విషయం జరగదు కదా. ఇప్పటిదాకా మొత్తం విశ్వంలో లోకాలన్నీ కూడా సుభిక్షంగా క్షేమంగా ఉన్నాయి. కానీ భూలోకం మాత్రం బాగాలేదు. ఎందుకోసం అంటే అక్కడ జనాలు నానా క్లేశహరాయచ, క్లేశాలు అంటే కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, దరిద్రంతో అనుభవిస్తున్నారు. మరి వారందరూ కూడా సుఖంగా ఉండాలన్నా సంతోషంగా ఉండాలన్నా సరే వ్రతం ఉంటే చెప్పాలని బాగా వేడుకుంటాడు. అప్పుడు ఆ విష్ణువు అంటూ ఉంటాడు నారదుని చూసి, ఓ నారద, లోక హితార్థమై చాలా చక్కని విషయం అడిగావు. అదేంటంటే మరి భూలోకాన కలియుగాన ఏ మనిషికైతే తన కోరిక నెరవేరాలన్నా, తన బాధలు పోవాలన్నా, దరిద్రం పోవాలన్నా, పాపాలు మొత్తం పోవాలన్నా సరే ఒక వ్రతాన్ని చేసుకోవాలి. దాని పేరే సత్యదేవుని యొక్క వ్రతము. మరి నారద ఆ వ్రత విధానాన్ని వివరిస్తానని చెప్పి ఇలా చెప్తూ ఉంటాడు. మరి ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దుఃఖ శోకాది శమనం, ధనధాన్యాది ప్రవర్ధనం. శమనం అంటే నశించిపోవడం, మన బాధలు, మనకున్నటువంటి రోగాలు అన్నీ కూడా నశించిపోవడానికై వ్రతం చేసుకోవాలి. అదేవిధంగా మన ఆస్తి, ఐశ్వర్యాలు, వ్యాపారాలు, వ్యవసాయము ఎప్పటికి కూడా సమృద్ధిగా ఉండాలని చెప్పి ఈ వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఎందుకోసం చేసుకోవాలంటే మనకున్నటువంటి సమస్త బాధలు తొలగిపోవడానికై వ్రతాన్ని చేసుకోవాలి. అదేవిధంగా ఈ వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి? యస్మిన్ తస్మిన్ దివసే అంటే ప్రతి సంవత్సరంలో ఒక రోజున కానీ, లేకపోతే ప్రతి రోజున కానీ, ప్రతి వారము కానీ, ప్రతి నెలకొకసారి కూడా వ్రతాన్ని చేసుకోవచ్చు. అమావాస్యకు కానీ, పున్నానికి కానీ, ఏకాదశికి, ద్వాదశికి, పంచమి, దశమి, ఈ విధంగా తిథితో సంబంధం లేకుండా, వారంతో సంబంధం లేకుండా వ్రతాన్ని చేసుకుంటారు. మొత్తం కూడా వ్రతం చేసుకునేవారు భక్తిగా శ్రద్ధగా ఉండాలి. అదేవిధంగా ఈ వ్రతాన్ని ఎక్కడ చేసుకోవాలి అంటే మన సొంత ఇంటిలో కానీ, లేకపోతే గుళ్ళల్లో కూడా వ్రతాన్ని భక్తిగా చేసుకోవాలి. ఎక్కడ కూడా పరిస్థితి బాగాలేకపోతే మనకు వీలున్న చోటల్లా అంటే ఉసిరి చెట్టు కింద కానీ, లేకపోతే మర్రి చెట్టు కింద కూడా వ్రతాన్ని చేసుకోవచ్చు. నది ఒడ్డున, కాలువ ఒడ్డున, సముద్రపు ఒడ్డున కూడా వ్రతాన్ని భక్తిగా చేసుకోవాలి. మరి ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలంటే, ఎప్పుడు చేసుకోవాలంటే గృహప్రవేశాలప్పుడు, అంటే కొత్తగా ఇల్లు కట్టుకొని ఇళ్ళలకు పోయినప్పుడు మంచిగా బియ్యాలు పోసుకొని వ్రతాన్ని చేసుకోవాలి. అదేవిధంగా మన ఇంటిలో పిల్లల పెళ్ళిళ్ళు అంటే కొడుకుల పెళ్ళిళ్ళు కానీ బిడ్డల పెళ్ళిళ్ళు కానీ అయినప్పుడు కూడా వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అదేవిధంగా గ్రామాలలో గ్రామ దేవతల పండుగలు అవుతుంటాయి. వాటిలో ముఖ్యమైనది దుర్గమ్మ పండుగ, బొడ్రాయి పండుగ. ఆ పండుగలప్పుడు కూడా మంచిగా చుట్టాలను పిలిపించుకొని బియ్యాలు పోసుకొని యథాశక్తిగా వ్రతాన్ని చేసుకోవచ్చట. మరి వ్రతం దగ్గర ఎవరు కూర్చోవాలంటే కులాలతో సంబంధం లేదు, ఏ కులం వారైనా సరే వ్రతాన్ని చేసుకోవచ్చు. కులాలు అంటే వర్ణాలు. మనకు మొత్తం కూడా నాలుగు కులాలు ఉంటాయి. అవి ఏమిటంటే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర కులాలు అని చెప్పి నాలుగు కులాలు ఉంటాయి. ఈ నాలుగు కులాల వారు కూడా వారికి తోచిన విధంగా ఉన్నంతలో వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతానికి పేద ధనిక తేడా లేదు. అంటే డబ్బు ఉన్నవాళ్ళు చేసుకుంటారు, డబ్బు లేని వారు కూడా చేసుకుంటారు. మరి వ్రతం దగ్గర ఎవరు కూర్చోవాలి అంటే పెళ్ళైన వారు కూర్చోవచ్చు, పెళ్లి కాని వారు కూర్చోవచ్చు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే కూర్చొని వ్రతం చేసుకోవచ్చు. ఎంతమంది కూర్చోవాలంటే సంఖ్యతో సంబంధం లేదు. ఒక్కటి నుండి మొదలు పెట్టుకొని వంద మంది వరకు కూడా సంబంధం లేకుండా కూర్చోవచ్చు. ఏడుగురైనా కూర్చోవచ్చు, పది మంది అయినా కూర్చోవచ్చు, ఇరవై మంది అయినా సరే కూర్చోవచ్చట. మరి వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల, అంటే ఉదయం నుండి మొదలు పెట్టుకొని సాయంకాలం లోపు కూడా వ్రతాన్ని చేసుకోవాలి. మరి వ్రతాన్ని కార్తీక మాసంలో చేసుకుంటే విశేష పుణ్యం ఉంటుంది. ఎందుకోసమంటే కార్తీక మాసం అంటే పరమశివుడికి అత్యంత ఇష్టమైన మాసం. కార్తీకం అంటే శివుడికి ఇష్టమైనది. అదేవిధంగా ఈ వ్రతంలో దేవుని పేరు సత్యనారాయణ స్వామి, ఆయన విష్ణు అవతారము. కాబట్టి ఒకసారి కార్తీక వ్రతం చేసుకుంటే హరిహరులు, హరి అంటేనేమో విష్ణుమూర్తి, హరుడు అంటేనేమో శంకరుడు. వ్రతం చేసుకుంటే శివుణ్ణి పూజించుకుంటాము, విష్ణువుని పూజించుకుంటాము. కాబట్టి కార్తీక మాస వ్రతాలకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. అదేవిధంగా పున్నమి వ్రతాలకు కూడా మంచి ప్రాముఖ్యత ఉంటుంది. పుణ్యం అంటే కార్తీక పున్నమి కాకుండా ప్రతి నెల కూడా పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం అప్పుడు కూడా మనకు ఉన్నంతలో భక్తిగా వ్రతం చేసుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయట. మరి ఎవరైతే వ్రతాన్ని భక్తిగా శ్రద్ధగా చేసుకుంటారో వారికి ఉన్నటువంటి కష్టాలు మొత్తం తొలగిపోతాయట. అంతేకాకుండా వ్రతం చేసే రోజున భార్యాభర్తలు అంటే దంపతులు పొద్దున్నే లేచి చక్కగా తలంటి స్నానం చేయాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, ఇల్లు అంతా కూడా అలంకరించుకోవాలి. అలంకరణ అంటే మంచిగా సున్నాలు వేసుకోవాలి, మామిడాకు తోరణాలు కట్టుకోవాలి, గుమ్మాలకు కడపలకు ముగ్గులు వేసుకోవాలి. అదేవిధంగా వ్రతం ఎక్కడైతే చేస్తున్నామో ఆ స్థలాన్ని కూడా శుభ్రంగా అలంకరించుకోవాలి. ఆవు పేడతో అలుకోవాలి, ఆవు పంచకం చల్లాలి, దానిపైన వ్రతపీఠాన్ని అలంకరించుకోవాలి. మన ఇష్టపూర్తిగా ఆ యొక్క పీటకి రకరకాల పువ్వులతోటి మాలలు కట్టుకోవాలి, అరిటాకు తోరణాలు కట్టుకోవాలి. ఆ పీటకి మంచిగా పసుపుతోటి కుంకుమతోటి బొట్లు పెట్టుకోవాలి. పీట యొక్క మధ్య భాగంలో ఒక తెల్లటి వస్త్రాన్ని వేయాలి. దానిపైన షేరుంబా బియ్యం పోయాలి. బియ్యం యొక్క మధ్య భాగంలో ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. దానిపైన కొబ్బరికాయ, జాకెట్ మడుపు, మామిడి కొమ్మలు పెట్టుకోవాలి. తర్వాత పసుపుతో గౌరమ్మను చేసి ఒక కుడుకలో పెట్టుకొని ఆ యొక్క కలశానికి అభిముఖంగా అంటే ఎదురు భాగాన గౌరమ్మను పెట్టుకోవాలి. తర్వాత పీటలో తొమ్మిది తమలపాకులు వేసుకోవాలి. అవి నవగ్రహాలుగా పూజించుకోవాలి. వాటిలోకి చిల్లర పైసలు, నలుపు రంగు ఒక్కలు, పసుపు కొమ్ములు, ఖర్జూర పండ్లు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత తూర్పు దిక్కున కానీ పడమర దిక్కున కానీ ఒక నెయ్యి దీపం కూడా పెట్టుకోవాలి. మరి స్వామివారి యొక్క పటం ఉంటే పటం పెట్టుకోవాలి, లేకపోతే విగ్రహం పెట్టుకోవాలి. ఆ తర్వాత వ్రత విధానంలో అత్యంత ముఖ్యమైనది స్వామివారికి ఇష్టమైనది స్వామివారి ప్రసాదము. దీనిని గోధుమ నూక ప్రసాదం అంటారు. అది ఎట్లా చేయాలంటే ఒక స్టీలు బేసిన్లోకి కిలో పావు చొప్పున రవ్వ కలుపుకోవాలి. దానిలోకి కిలో పావు చక్కెర కలుపుకోవాలి. ఆ రవ్వ చక్కెరలోకి నెయ్యి వేసుకోవాలి, తేనె వేసుకోవాలి, కిష్మిషులు, జీడిపప్పులు, యాలకులు వేసి ఆ ప్రసాదాన్ని తయారు చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద స్టీల్ గిన్నెలోకి పంచామృతాలు కలిపి పెట్టుకోవాలి. పంచామృతాలు అంటే ఐదు రకాల ద్రవ్యాలు. అవి ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇవన్నీ కూడా కలిపి తీర్థాన్ని తయారు చేసుకోవాలి. తర్వాత వ్రత సామాను ఏర్పాటు చేసుకోవాలి. అంటే పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తీలు, బుక్కాగులాలు, హారతి కర్పూరము, కొబ్బరికాయలు, పూలు, పండ్లు, నైవేద్యాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత మన చుట్టాలకు కానీ చుట్టుపక్కల బంధువులు, స్నేహితులకు కానీ కూడా వ్రతమేతని చెప్పుకోవాలి. ఆ తర్వాత మరి మనం ఎందుకోసం వ్రతం చేసుకుంటున్నామో ఆ కోరికని మనసులో భగవంతునికి దండం పెట్టుకొని భక్తిగా శ్రద్ధగా వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ వ్రత విధానంలో అత్యంత ముఖ్యమైనది వ్రత కథలు. కథలు అంటే ఐదు ఉంటాయి. ప్రతి కథ కూడా భక్తిగా వింటూ ఉండాలి. మరి ఒక్కో కథలో ఒక్కో విధంగా స్వామివారి యొక్క మహిమ గురించి తెలపడం జరుగుతుంది. కాబట్టి కథలన్నీ కూడా ముఖ్యంగా భక్తిగా వినాలి. ఆ తర్వాత కథ అయిపోయిన తర్వాత ఒక జంట కొబ్బరికాయ కొట్టి హారతి ముట్టియాలి. చివరగా మరి ఐదు కథల తర్వాత స్వామివారికి మహానివేదన అంటే నైవేద్యం సమర్పించాలి. ఈ నైవేద్యం ఎట్లా చేయాలి? బెల్లము పాయసం కానీ లేకపోతే రవ్వ పాయసం కానీ చేసి భగవంతుడికి నివేదన చేయాలి. ఆ తర్వాత మంగళహారతి పట్టి స్వామివారికి హారతిని చూపెట్టి మనం దండం పెట్టుకోవాలి. చివరగా మూడు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత తీర్థము ప్రసాదం తీసుకుంటే వ్రతమంతా అయిపోతుందని చెప్పి మొదటి కథలో వ్రత విధానాన్ని గురించి సూత మహాముని తెలియజేసినాడట. జై బోలో సత్యనారాయణ స్వామికి జై. రమారమణ గోవిందో హరి. ప్రథమాధ్యాయ సమాప్త. అక్షింతలు వేయండి దేవుడి దగ్గర, దండం పెట్టుకోండి. ప్రథమాధ్యాయ సమాప్త. ప్రథమాధ్యాయానంతర షోడశోపచార పూజాం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టాలి. పాండు నువ్వు కొట్టినావు ఇందాక, ఆవిడం కొట్టం. సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః. ప్రథమాధ్యాయాన జ్యోతి కింద పెట్టి చాలు, కిందనే ఉండండి, ఇక పైన అవసరం లేదు. నీళ్ళు చల్లమ్మా.
టైం ఎంత అయింది పంతులు?
కొబ్బరి ముక్క ఒకటి
ఓ పంతులు, టైం ఎంత అయింది?
చార్ బజే ఏం కాదు.
సరిపోనండి మాకు ఇవాళ.
హారతి ముట్టి అమ్మ. ఇక్కడనే ఉండని, చుట్టూ అవసరం లేదు. ఇక్కడే ఎవరు కొడితే వాళ్ళే హారతి ముట్టియండి.
మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు కడుపు నింపితే ఒక్క రోజు
సత్యనారాయణ స్వామి దేవుడు.
ఇటు ఉపవాసం నుంచి చెప్తా దేవుడు.
రైట్, ఇది అయిపోగా నేనే వస్తా. ఇక మీరు పోయి రెస్ట్ తీసుకొని తిరగకండి.
ఉపాసం ఉండమని చెప్తాడు ఆరుగురు దేవుడు అని.
ఇక ఇక నాలుగు కథలు ఉన్నాయి చెప్పొస్తా.
ఎప్పుడన్నా సాయం చేసి.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం.
ఒక్క రోజు కూడా ఉండడు, ఉన్నాడు, ఎన్నడూ ఉండడు ఒక్క పొద్దు.
నీరాజనం దర్శయామి. దాని చుట్టూ నీళ్ళు ఇప్పండి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నన్ను మూడు రోజులు ఉండమన్నా ఉంటా నేను.
రక్షాం ధారయామి. నమస్కార. ఇప్పుడు ఒకటేసారి తిప్పుతా ఉన్నావు రూపురో లెక్క చూపెట్టు. రక్షాం ధారయామి, నమస్కారం సమర్పయామి. అందరూ దండం పెట్టుకుని హారతికి జై బోలో సత్యనారాయణ స్వామికి జై.
జై.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విశ్వయోధ్యాయ ప్రారంభ. సూతోవాచ. తర్వాత రెండవ కథ చెప్తున్నా, వింటూ ఉండండి. పూర్వకాలంలో కాశీనగరంలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు మంచిగా చదువుకున్నవాడు, కానీ పేదవాడు కావడం వల్ల తన కుటుంబ పోషణకై ప్రతిరోజు కూడా భిక్షాటన చేసి జీవించేవాడు. బ్రాహ్మణుడికి కుటుంబం పెద్దదిగా ఉండేది. తల్లి ఎందుకోసం అంటే నేను మంచిగా చదువుకున్నవాడిని, కానీ చదువుకు తప్ప సంపాదన లేదు. ఎందుకోసం అంటే పెద్ద వేద పండితుణ్ణి దరిద్రం మొత్తం పోతుందట, బాధలు మొత్తం పోతాయి. మంచిగా పెద్ద ఇల్లు కట్టుకుంటాడు, తన పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తాడు. ఈ విధంగా జై బోలో సత్యనారాయణ స్వామికి జై. అక్షింతలు వేయండి. మంగళం నీరాజనం దర్శయామి. ఆనందర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం జై.
జై.
నిరంజనాయ విద్మహే. పూర్వకాలంలో ఒక మహారాజు ఉండేవాడు.
ఆ కాలు మీద కూర్చోండి.
ఆయన పేరు ఉల్కాముఖుడు. ఒక రోజున ఆ మహారాజు గారు తన భార్య కొడుకు
ఇబ్బంది పెట్టింది.
ఈ కాలు మీద ఆ కాలు మీద కూర్చోరు అది ఒక కాలు మీద కూర్చుంటే.
యుక్తంగా ఒక నది ఒడ్డున కలిసి వ్రతం చేస్తూ ఉండేవాడు. అదే సమయంలో ఆ నదీ మార్గం నుండి ఇంతకు ముందు కూడా నాకు సంతానం లేదు, మరి ఎప్పుడైతే సంతానం కలుగుతుందో వ్రతం.